శ్రీ శాంభవి జ్యువెలర్స్ షాప్లో ఈ రోజు బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? ప్రత్యేకమైన డిజైన్లు లేదా శైలుల కోసం మమ్మల్ని సంప్రదించండి. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? మీరు ఏవైనా ప్రత్యేకమైన డిజైన్లు లేదా శైలుల గురించి ఆలోచిస్తున్నారా? మీకు సహాయం కావాలంటే మాకు చెప్పండి. ఈ రోజు జుగు భారతదేశంలో బంగారం ధరలు కాస్త తగ్గాయి. ప్రస్తుతం ధరలు ఇలా ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ బంగారం ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు ప్రతి గ్రాముకు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ఆరు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు ప్రతి గ్రాముకు. ప్రత్యేకమైన డిజైన్లు, ఆధునిక మరియు సంప్రదాయ డిజైన్లు, కస్టమైజేషన్ సేవలు, మీ అభిరుచులకు అనుగుణంగా ఆభరణాలను రూపొందించడం, హాల్మార్క్ ధృవీకరణ. ఇరవై రెండు క్యారెట్ మరియు ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ప్రామాణికతను మరియు శుద్ధిని నిర్ధారిస్తుంది. మా ఆఫర్లు: ప్రత్యేకమైన మరియు అద్భుతమైన బంగారు డిజైన్లు. మీకు కావలసిన డిజైన్ లేదా శైలి గురించి మాకు తెలియజేయండి, మేము దాన్ని మీకు అందిస్తాము. ప్రత్యేక ఆఫర్లు మరియు రాయితీలు. సంప్రదించండి. హైదరాబాద్లోని శ్రీ శాంభవి జ్యువెలర్స్కి వచ్చి మా అద్భుత కలెక్షన్ను చూడండి లేదా మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తాజా బంగారం ధరలు, డిజైన్లు మరియు ప్రత్యేక ఆఫర్ల కోసం.